Telangana ఉద్యమము ప్రపంచ ఉద్యమంలో గొప్ప ఉద్యమం. కానీ అలాంటి Telangana ను సాధించుకున్నాం. కానీ Telangana సినిమాకి వచ్చేసరికి ఇంకా బందీగా ఉంది. అది బాధాకర విషయం. Telangana ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు Telangana చాంబర్ పెట్టి అప్పటి నుంచి మనం న్యాయమైన డిమాండ్లను అడుగుతా ఉన్నాం. కానీ Telangana వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా Telangana సినిమాకు న్యాయం జరగకపోవడం అనేది అది బాధాకర విషయం. ఒకటి, కార్మికుడు ఎంతో కష్టపడతారు. నిజంగా ఇవాళ Telangana ఇవాళ సినిమా కార్మికుల సమ్మె పదిహేడు రోజుల నుంచి జరిగినా ఇంత స్పందించకపోవడం అనేది బాధాకర విషయం. అయితే దీనికి Telangana ప్రభుత్వం ముందుకు రావాలి. ఎందుకంటే ఇవాళ Telangana వల్ల Telangana ప్రభుత్వం ఏర్పడ్డాక Telangana సినిమా గురించి మరి న్యాయం చేయాల్సిన Telangana ప్రభుత్వం మరి నిమ్మకు నీరెత్తిగా ఉండడం అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మరి సభా వేదిక నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను, దయచేసి Telangana సాధించుకున్నాం కానీ Telangana ఇరవై నాలుగు క్రాఫ్ట్ Telangana సాధించుకోలేకపోయినాం. ఇంకొకటి బాధాకర విషయం ఏంటంటే, ఇంతకుముందు లారా గారు చెప్పారు, Telangana లో ఉండి ఇరవై నాలుగు కోట్ల వ్యక్తులు నాది Telangana అని చెప్తుందంటే ఏ పొజిషన్ ఎక్కడ ఉన్నాము Telangana సినిమా అనేది మనకు అర్థమవుతుంది. అంత భయభ్రాంతులకు లోన్ చేసి మరి Andhra వాళ్ళు సినిమాలు తీసి కోట్లు సంపాదిస్తున్నారు. కానీ నాది Telangana, నాది వరంగల్, నాది నల్గొండ, నాది నిజామాబాద్ అని చెప్పలేని పరిస్థితిలో ఇలా సినిమా ఉందంటే అది ఎంత బానిసగా ఉందో మనకు అర్థమవుతుంది. దయచేసి ఇప్పటికైనా పెద్దలందరూ కూడా దీనిపైన Telangana ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ఉన్నారు, కానీ వాళ్ళు ఇవాళ రాలేకపోతున్నారు. ఎందుకంటే ఎక్కడ Telangana అని చెప్తే సినిమా ఇవ్వరు, అది భయం. నిజంగా వాళ్ళకు అండదండలు ఉంటూ Telangana ఇరవై నాలుగు క్రాఫ్ట్లకు న్యాయం చేస్తూ Telangana సినిమాని బతికేంత వరకు ఈ ఉద్యమం జరగాలని సభాముఖంగా నివేదికుంటున్నా. మా తరపున, నా తరపున, మా తరపున ఎప్పటికీ సినిమాకు న్యాయం జరిగేంత వరకు మేము మీ అండదండలు ఉండి మీ సహాయ సహకారంలో, మీ కార్యాచరణలో మేము ఒక భాగస్వాములు అవుతామని చెప్తూ జై Telangana, జై హింద్.